ఈ విషయం మీకు తెలుసా? సిమ్ కార్డు లేకుండా ఇకపై whatsapp, Telegramలు పనిచేయవు. 90 రోజుల్లో ఇది అమలులోకి వస్తుంది. సిమ్ కార్డు లేకపోయినా whatsapp, Telegramలు వాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఫోన్లో సిమ్ కార్డు లేకపోయినప్పటికీ OTP ద్వారా whatsapp, Telegram యాప్లని వాడుతున్నారు. అయితే దుర్వినియోగాన్ని అరికట్టడానికి కొత్త నిబంధనని తీసుకొచ్చారు. ఈ యాప్లకు సిమ్ కార్డ్ బైండింగ్ ను తప్పనిసరి చేస్తూ టెలికాం విభాగం ఆదేశాలు జారీ చేసింది. ఫోన్లో సిమ్ కార్డ్ లేకపోయినా లేదా సిమ్ తొలగించినా యాప్ సేవలు వెంటనే ఆగిపోతాయి. ఈ నిబంధనను 90 రోజుల్లోకి అమలులోకి తెస్తున్నారు. యాప్ను వెబ్ బ్రౌజర్లో ఉపయోగిస్తే ప్రతి 6 గంటలకు ఒకసారి లాగౌట్ అవుతుంది. మళ్ళీ బ్రౌజర్లో లాగిన్ అవ్వాలంటే QR code ద్వారా మొబైల్ సిమ్ తో లాగిన్ అవ్వాలి. ప్రస్తుతం యాప్ ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు మాత్రమే సిమ్ కార్డుతో పని ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు సిమ్ కార్డు తీసేసినా, డియాక్టివేట్ చేసినా సేవలు మాత్రం కొనసాగుతున్నాయి. దీంతో ఇతర దేశాల్లో ఉండే సైబర్ నేరగాళ్లు యాప్స్ ని వినియోగించుకోవడం సాధ్యమవుతోంది. సిమ్ బైండింగ్ నిబంధన వలన మోసపూరిత కార్యకలాపాలు తగ్గుతాయని సైబర్ నిపుణులు విశ్లేషిస్తున్నారు.